నమస్కారం. ఈరోజు మనం కొన్ని వందల సంవత్సరాలుగా కోట్ల మంది గొంతులలో మారుమోగుతున్న ఒక పవిత్ర గీతం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది కేవలం ఒక ప్రార్థన మాత్రమే కాదు, ఇది శక్తి, సేవ ఇంకా వినయం, ఈ మూడింటితో కూడిన ఒక జీవన విధానానికి ఒక బ్లూ ప్రింట్ లాంటిది. రండి, దీని లోతుల్లోకి వెళ్ళి ఇందులోని రహస్యాలను ఛేదిద్దాం. ఈ ప్రశ్న మనమిప్పుడు ఎంత పెద్ద విషయం గురించి మాట్లాడుకోబోతున్నామో అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. దాని సాంస్కృతిక ప్రాముఖ్యత ఏ స్థాయిలో ఉందో తెలియజేస్తుంది. అవును, మనం మాట్లాడుకోబోయేది హనుమాన్ చాలీసా గురించే. ఇంతకీ హనుమాన్ చాలీసా అంటే ఏమిటి? చాలా సింపుల్గా చెప్పాలంటే ఇది అవధి భాషలో రాసిన 40 శ్లోకాల సమాహారం. దీనిని 16వ శతాబ్దానికి చెందిన గొప్ప కవి సంత్ తులసీదాస్ రచించారు. మరి స్తోత్రం ఎవరి గురించి? దీని కేంద్ర బిందువు హనుమంతుడు. ఆయన్ని మనం అపారమైన బలానికి, అచంచలమైన భక్తికి, ఇంకా ఎలాంటి స్వార్థం లేని సేవకు అసలైన ప్రతిరూపంగా కొలుస్తాం. ఈ గుణాలే చాలీసాకు పునాది అన్నమాట.
సరే, ఇప్పుడు చాలీసాలో ఉన్న మొదటి ముఖ్యమైన అంశాన్ని చూద్దాం. అదేంటంటే హనుమంతుని అనంతమైన బలం. ఆయన్ని ఒక శక్తివంతమైన రక్షకుడిగా ఎలా చూస్తారో తెలుసుకుందాం. చాలీసాలోని ఈ ఒక్క వాక్యం హనుమంతుని పాత్రను ఎంత స్పష్టంగా వివరిస్తుందో చూడండి. ఆయన కేవలం బలమున్నవాడే కాదు, ఆ బలాన్ని చెడును నాశనం చేయడానికి, మంచిని కాపాడటానికి ఉపయోగిస్తారు. అంటే ఆయన బలానికి ఒక ఉద్దేశం, ఒక ప్రయోజనముందన్నమాట.
ఇక్కడే హనుమంతుని పాత్రలో అసలైన అద్భుతం మనకు కనిపిస్తోంది. అదే ఆ ద్వంద్వత్వం. ఒకవైపు ఏకంగా సముద్రాలనే దాటి పర్వతాలను అవలీలగా ఎత్తగల దైవిక శక్తి. కాని అదే సమయంలో శ్రీరాముడి ముందు అత్యంత వినయంతో నిలబడే ఒక శాశ్వత సేవకుడు. ఈ అద్భుతమైన బ్యాలెన్స్, ఈ సమతుల్యతే ఆయనను అంత ప్రత్యేకంగా నిలబెట్టింది.
అయితే హనుమంతుడిని కేవలం బలం మాత్రమే నిర్వచించదు. ఆయన వ్యక్తిత్వాన్ని నిజంగా తీర్చిదిద్దేది రెండవ స్తంభం. అదే ఆయన అచంచలమైన భక్తి. ఈ సందర్భంలో అసలు భక్తి అంటే ఏంటో మనం అర్థం చేసుకోవాలి. భక్తి అంటే కేవలం ఆరాధించడం కాదు. అది ఒక వ్యక్తిగత దైవం పట్ల సంపూర్ణమైన ప్రేమతో కూడిన అంకితభావం. చెప్పాలంటే ఇదే హనుమాన్ చాలీసాకు ఆధ్యాత్మిక ఇంజిన్ లాంటిది. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. హనుమంతుడు తన అపారమైన శక్తిని ఎప్పుడూ తన సొంత గొప్ప కోసం ఉపయోగించలేదు. ఆయన బలమంతా పూర్తిగా శ్రీరాముని సేవకే ఒక సాధనంగా మారింది. అంటే ఆయన శక్తికి అసలైన మూలం ఆయన భక్తే. ఇప్పటిదాకా మనం చాలీసా ఏంటి అని చూశాం గదా. ఇప్పుడు అది ఎందుకు అంత ముఖ్యమైనదో చూద్దాం.
ఈ రోజుకి కూడా లక్షలాది మందికి ఈ చాలీసా ఎందుకంత ముఖ్యం? దాని ప్రయోజనమేంటి? విషయమేంటంటే, చాలామంది హనుమాన్ చాలీసాను కేవలం ఒక పద్యంగా చదవరు. అందులోని ప్రతి అక్షరం శక్తివంతమైనదని, దాన్ని పఠించేవారికి అది ఒక ఆధ్యాత్మిక కవచంలా పనిచేసి రక్షణ కల్పిస్తుందని గట్టిగా నమ్ముతారు. ఈ స్తోత్రం యొక్క ఆధ్యాత్మిక ప్రయోజనాన్ని మనం ఒక 3 దశల ప్రక్రియగా చూడొచ్చు. మొదటిది విశ్వాసంతో పఠించటం. అలా చేసినప్పుడు రెండవ దశగా హనుమంతునిలో ఉండే ధైర్యం, బలం, భక్తిలాంటి గుణాలను మనలోకి ఆవాహన చేసుకుంటాం. ఇక చివరిగా ఆ గుణాల ద్వారా మనలోనే దాగియున్న అంతర్గత బలాన్ని, ధైర్యాన్ని కనుగొంటాం. ఇది చాలా శక్తివంతమైన ప్రయాణం కదా.
సరే, ఇక ముగింపుకు వస్తున్నాం. ఈ స్తోత్రం మన సంస్కృతి మీద, మన దైనందిన జీవితం మీద ఎంత శాశ్వతమైన ప్రభావం చూపించిందో ఒకసారి చూద్దాం.
హనుమాన్ చాలీసా ఈ రోజుకి కూడా ఎందుకింత సజీవంగా ఉంది? ఎందుకంటే అది ధైర్యం కోసం చేసుకునే ఒక రోజువారీ ప్రార్థన, సంగీతంలో, కళల్లో ఒక సాంస్కృతిక మైలురాయి, నిస్వార్థ సేవ చెయ్యాలనుకునే వారికి ఒక గొప్ప ప్రేరణ. వీటన్నింటికన్నా ముఖ్యంగా బలాన్ని, వినయాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో చెప్పే ఒక టైమ్లెస్ స్టోరీ ఇది.
ఇదంతా మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గరకు తీసుకువస్తుంది. ఒక ప్రాచీన పద్యం ఇన్ని వందలేళ్లు ప్రయాణించి ఈ రోజుకి కూడా లక్షలాది మందికి బలాన్ని, స్ఫూర్తిని ఇచ్చే ఒక సజీవ స్వరంగా ఎలా నిలవగలుగుతోంది? దీని వెనుక ఉన్న ఆ శాశ్వతమైన రహస్యమేమిటి? ఇది మనమందరం ఆలోచించాల్సిన విషయం.